బావ నీతో నీ వచ్చాడు కదా అని చెప్పేసి సహస్ర అంటుండగా, విహారియా నాతో ఎందుకు వస్తాడు, అయినా ఆ పని నాది, విహార్ది కాదు అని చెప్పేసి అంబిక అంటుంది. విహారి ఇంట్లో ఉంటే నాతో వచ్చాడని చెప్పేసి అంటున్నావేంటి, విహారి బావ ఇంట్లో లేడు, అసలు నైట్ నుంచి కనిపించట్లేదు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అంబిక లాక్ చేసింది గుర్తు చేసుకుంటుండగా ఈలోపు లక్ష్మి ఒళ్ళో పడుకున్న విహారి గురించి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ నువ్వని నీ గురించి ఇంట్లో వాళ్ళు కంగారు పడుతూ ఉన్నారు, ఒకవేళ నువ్వు నా గదిలో ఉన్నావని చెప్పేసి వాళ్ళు అందరూ ఒక్కసారిగా చూసారనుకో ఎంత బీభత్సాన్ని సృష్టిస్తారో ఏంటో అని చెప్పేసి లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. నా మీద నింద పడినా సరే కానీ మీ మీద నింద పడకూడదు, పాపం విహారి గారు ఆ పరిస్థితిని ఎలా ఎదుర్కొంటారు ఏంటో అని చెప్పేసి లక్ష్మి విహారి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అని చెప్పేసి సహస్ర పిలుచుకుంటూ వస్తుండగా ఈలోపు లక్ష్మి వాయిస్ వింటుంది. అయ్యో ఇక విహారి గారు పడుకున్నారు, ఎలా లేపాలో ఏంటో అని చెప్పేసి అంటుండగా ఒక్కసారిగా మెలకు వస్తుంది. ఇక లక్ష్మి చూసి ఇక నక్కులేస్తాడు. అయ్యో అలా నిద్ర పట్టేసింది, నీ ఒళ్ళో పడుకున్నాను సారీ అని చెప్పేసి విహారి ల లక్ష్మికి సారీ చెప్తుండగా పర్వాలేదు విహారి గారు అని చెప్పేసి లక్ష్మి అంటుంది. అది సరే, నేను నాకు నిద్ర వచ్చి నీ ఒళ్ళో పడుకున్నాను, నువ్వు పడుకోలేదు కదా. ఆహా మరి ఏంటి కనుక మా లక్ష్మి, కనీసం నన్ను లేపుండొచ్చు కదా, నీ నిద్ర చెడిపోతుందని చెప్పేసి నిన్ను నిద్ర లేపలేదని చెప్పేసి కనకమహాలక్ష్మి అంటుంది. అసలు అలా పొరపాటు జరిగింది, సరే దాని గురించి అంత ఆలోచించకండి, డోరు వచ్చే ప్రయత్నం చేయండి అని చెప్పేసి ఈ విధంగా విహారితో లక్ష్మి అంటుండగా ఇక్కడ అంబిక మాత్రం బిబిస్ బిబిషాన్ని సృష్టించాలని చెప్పేసి అనుకుంటూ, ఏంటి రాత్రి నుంచి విహారి ఇంటికి రాలేదని చెప్పేసి అంబిక అంటూ ఉండగా యమున వస్తూ ఉంటుంది. ఇక నైట్ నుంచి ఫోన్ చేస్తున్నా ఫోన్ ఎత్తట్లేదు అని చెప్పేసి యమున అంటుండగా, దీనికి అందరూ ఎందుకు అంత కంగారు పడుతున్నారు, యజమానికి తెలియని విషయాలు పై వాళ్ళకు కూడా తెలుస్తాయని చెప్పేసి అంబిక అంటుంది. పండునో లక్ష్మినో అడిగితే సరిపోతుంది, తెల్లారింది ఇంకా లక్ష్మి కిందికి రాలేదా అని చెప్పేసి అంబికను సహస్ర పైకి వస్తుండగా ఈలోపు లక్ష్మి ఒకవేళ మన ఇద్దరిని ఈ రూమ్లో చూస్తే ఇక చాలా గొడవ జరుగుతుంది విహారి గారు అని చెప్పేసి లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. మా లక్ష్మి నువ్వు ఊరికే కంగారు పడకు, తప్పు చేసిన వాళ్ళు భయపడాలి, తప్పు చేయని వాళ్ళు కాదు అని చెప్పేసి విహారి అంటూ ఉంటాడు. తప్పు చేయలేదని చెప్పేసి సరిపోతుందా, ధైర్యంగా ఉండాలని చెప్పేసి అంటున్నావే, అవతల వాళ్ళు కూడా మనం తప్పు చేయలేదని చెప్పేసి అనుకోవాలి కదా అని చెప్పేసి లక్ష్మి అంటూ చేసుకొని వాళ్ళకి ఏం చెప్పి కూడా అనవసరం, ఇక నువ్వు కంగారు పడకు నేను చూసుకుంటానని చెప్పేసి విహారి అంటాడు. అంబిక ఉన్ను సహస్ర పైకి వస్తారు. ఏ లక్ష్మి అని చెప్పేసి డోర్ కొడుతుండగా లోపలున్న విహారి లక్ష్మి కంగారు పడుతుండగా ఇక ఏ లక్ష్మి డోర్ తీవని చెప్పేసి అరుస్తూ ఉంటుంది సహస్ర. ఒక పంచే సుత్తి కానీ ఇక ఏదన్నా తీసుకురా రాయని చెప్పేసి అంబిక బయటికి పంపిస్తుంది కదా. ఈలోపు లాక్ తీస్తుంది అంబిక.
ఇక వెంటనే సహస్ర వస్తుంది. డోరు ఓపెన్ చేసి చూసరికి లోపల విహారును లక్ష్మి చూసి ఇక సహస్ర షాకే చూస్తూ ఉంటుంది. చెప్పు బావా, నువ్వు ఈ లక్ష్మి గదిలో ఎందుకొచ్చు, ఎందుకున్నావు? సహస్రది అని చెప్పేసి విహారీ చెప్పబోతుండగా అమ్మా అమ్మ అమ్మమ్మ అని చెప్పేసి ఇక సహస్ర అలా కిందికి వెళ్తూ ఉంటుంది. ఇద్దరు కలిసి వస్తారు కదా, అప్పుడు లక్ష్మి అమ్మమ్మ అడుగుతుంది, ఏమైందే, ఎందుకంత అరుస్తున్నావు, ఏమైందా, రాత్రి నుంచి బావ కోసం అని చెప్పేసి ఎంత కంగారు పడుతున్నావు, కానీ ఇక బావేమో ఈ లక్ష్మి గదిలో ఉన్నాడని చెప్పేసి సహస్ర అంటుంది. విని అందరూ షాక్ అయిపోతారు కదా. చెప్పు బావా, నువ్వు రాత్రి నుంచి లక్ష్మి గదిలో ఎందుకున్నావు, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని చెప్పేసి సహస్ర అడుగుతూ ఉంటుంది. రాత్రి అంతా నువ్వు లక్ష్మి గదిలోనే ఉన్నావని చెప్పేసి అంటుండగా అప్పుడు పద్మాక్షి, ఏం మాట్లాడుతున్నావే, అసలు విహారీ లక్ష్మి గదిలో ఉండడం ఏంటి అని చెప్పేసి పద్మాక్షి అంటుంది. అవునమ్మా, రాత్రి నుంచి ఏమైపోయాడని చెప్పేసి అనుకున్నా బావా లక్ష్మి గదిలో ఉన్నాడని చెప్పేసి సహస్ర అంటుంది. సహస్ర, నువ్వు అనవసరంగా కంగారు పడకు, అసలు ఏం తెలియకుండా ఎందుకు ఈ సీన్ ఇంత పెద్దగా క్రియేట్ చేస్తున్నావు అని చెప్పేసి విహారీ అంటూ ఉంటాడు. మాట్లాడదు అంతే అని చెప్పేసి పద్మాక్షి విహార్ని అంటూ ఉంటుంది. ఏమై లక్ష్మి, ఇక నీ ఒళ్ళు వేసుకునడానికి నా మేనల్లుడే దొరికాడని చెప్పేసి లక్ష్మిని అంటూ ఉంటుంది పద్మాక్షి. మొహం పెట్టుకొని ఇంత దారుణానికి పూనుకుంటావా చిచ్చి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇచ్చిన ప్రతి మగాన్ని ఇక కన్నేస్తూ ఉంటే ఏమంటారో తెలుసు అని చెప్పేసి పద్మాక్షి అంటుండగా అమ్మగారు అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది లక్ష్మి. అలా అనకండి అని చెప్పేసి అంటుండగా పద్మాక్షి వెంటనే ఇక కనకమహాలక్ష్మి చెంప పగల కొడుతుంది. అత్తయ్య నీ కళ్ళతో చూసిందని చెప్పేసి నిజం అనుకోకండి, పొరపాటు పడుతున్నావు అని చెప్పేసి విహారీ అంటాడు. ఎందుకురా మీ అత్తయ్య మీద అరుస్తున్నావు, ఇక నిజమే కదా, అసలు మీరు ఎందుకు ఊహిస్తున్నారు, లేని నిందలు ఎందుకు వేస్తున్నారని చెప్పేసి విహార్ అంటుండగా అవును బావా నిందలే వేస్తారని చెప్పేసి సహస్ర రాత్రంతా నీ రూమ్లో ఉండకుండా మరో ఆడదాని రూమ్లో ఉన్నావంటే ఖచ్చితంగా నీ మీద నిందలు వేస్తూనే ఉంటారు. ఏమ లక్ష్మి సైలెంట్గా కనిపిస్తూ ఉన్నావు, నా బావకే ఇక సైట్ కొడతావా అని చెప్పేసి విధంగా సహస్ర అంటూ ఉంటుంది. బావనే లొంగ తీసుకుంటావా, అసలు నీలాంటిది ఇంట్లో కదే బజార్లో ఉండాలి అని చెప్పేసి లక్ష్మిని నానా మాటలు అంటూ ఉంటుంది సహస్ర. నీలాంటి దాన్ని బజారు అంటారు, నీలాంటి దాన్ని బజార్లో పని చేసుకునే ఇక అక్కడే అని చెప్పేసి విధంగా అంటుండగా ఆ మాటలు వినలేక విహారి ఇక సహస్ర మీద చెయ్యెత్తుతాడు. మాటలు జాగ్రత్త, నువ్వు మనుషులకు మర్యాద ఇవ్వడం నేర్చుకో, తప్పుని ఇక తప్పులా చూడు, అంతేకాని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకని చెప్పేసి విహారి అంటాడు. దానికోసం నా మీద చెయ్యెత్తుతున్నావా, ఇక దానికి మనకు సంబంధం లేని దానికోసం నన్ను కొట్టాలని చూస్తున్నావా, నేను ఎంతలా ప్రేమించాను బావా, నీవు అంటే పడి చచ్చాను, దానికోసం నన్ను దాని ముంగట లోకువ చేస్తావని చెప్పేసి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర, అది కాదు సహస్ర, అసలు ఏ తప్పు చేయకుండా ఆ లక్ష్మి మీద నిందలు వేస్తుంటే నాకు నచ్చట్లేదని చెప్పేసి విహారి అంటాడు. ఏంటి దాన్ని అంటే నీకు నచ్చట్లేదా? దానికి నీకు ఏంటి సంబంధం? అంటే దానికంటే సహస్ర నీకు తక్కువ అయిపోయిందా అని చెప్పేసి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. కోసం సహస్ర మీద చెయ్యి ఎత్తుతావా? ఇప్పటిదాకా గాలం వేసుకొని దాని వైపు తిప్పుకుందని చెప్పేసి అనుకున్నాను. ఈ తప్పులో నీకు కూడా భాగం ఉందని చెప్పేసి అర్థమైంది. నీకు ఇష్టమయ్యే తనతో నువ్వు తప్పు చేస్తున్నావు అన్నమాట అని చెప్పేసి పద్మాక్షి విహారి మీద నిందలు వేస్తూ ఉంటుంది. ప్లీజ్ నోటికొచ్చిందలా మాట్లాడకు, నువ్వు ఊహించుకొని నా మీద నిందలు వేయకని చెప్పేసి విహారి అంటూ ఉంటారు. విహారి వాళ్ళు నీ మీద నిందలు వేస్తున్నారని చెప్పేసి అడుగుతున్నావే, మరి రాత్రంతా లక్ష్మి గదిలో ఎందుకున్నావని చెప్పేసి యమున అడుగుతుంది. అమ్మా నువ్వు కూడా వాళ్ళలాగే ఆలోచించి ప్రశ్నిస్తున్నావని చెప్పేసి విహారి అంటుండగా ఈ పరిస్థితిలో ఇలాగే ఆలోచిస్తారా ఎవరైనా అని చెప్పేసి యమున అంటుంది. వెంటనే పద్మాక్షి అబ్బబ్బబ్బబ్బా ఏ నాటకాలు ఆడుతున్నావే, ఇదంతా జరిగింది నీ వల్ల, ఏంటి నా వల్ల అని చెప్పేసి అంటుండగా అవును అని చెప్పేసి పద్మాక్షి అంటుంది. పోయే దరిద్రాన్ని తీసుకొచ్చి ఈ గడపలో కూర్చోబెట్టింది ఎవరు, ముప్పూటల మేపుతుంది ఎవరు అని చెప్పేసి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సూటిపోటని మాటలు అంటూ ఉండగా అత్త ప్లీజ్ నీ చెప్పేది విను, ఇప్పటిదాకా ఒకేతు ఒకటి చెప్పు, నువ్వు లక్ష్మి గదిలో ఎందుకున్నావు అని చెప్పేసి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది విహారిని. అందరూ అడుగుతూ ఉంటారు అసలు లక్ష్మి గదిలో ఎందుకున్నావు అని చెప్పేసి అంటుండగా మీరు నార్మల్గా లక్ష్మి గదిలో ఎందుకున్నావు అని చెప్పేసి అడిగితే బాగుండేది, కాకపోతే నా మీద అనుమానంతో అడుగుతున్నారే అది బాధగా అనిపిస్తుందని చెప్పేసి విహారి అంటారు. తను వినండి, నాకు బ్లడ్ ఇచ్చి కాపాడింది, ఇక లక్ష్మికి thanks చెప్పాలని చెప్పేసి తన రూమ్లోకి వెళ్ళాను. ఇక వెంటనే డోర్ లాక్ చేశారు. అసలు డోర్ లాక్ చేయాల్సిన అవసరం ఏముందని చెప్పేసి అంటుండగా అంబిక కంగారు పడిపోతూ ఉంటుంది. అదేంటి టాపిక్ అటు తిరిగి ఇటు తిరిగి డోర్ లాక్ దగ్గరికి వచ్చిందని చెప్పేసి అంబిక అనుకుంటుండగా ఈ డోర్ లాక్ చేశారంటే ఈ ఇంట్లో వాళ్ళు అయి ఉంటారు కదా, మీలో ఒకరు అయి ఉంటారు కదా అని చెప్పేసి విహారి అంటూ ఉంటాడు. డోర్ లాక్ చేశారో తెలియాలని చెప్పేసి విహారి అంటుండగా ఏంటి డోర్ లాక్ చేశారని చెప్పేసి పద్మాక్షి అంటుండగా అవునమ్మా నేను వెళ్ళేసరికి డోర్ లాక్ అయి ఉందని చెప్పేసి సహస్ర అంటుంది. నేను లోపలికి వెళ్ళిన తర్వాత డోర్ లాక్ చేశారంటే అది అనుకోకుండా పెట్టిందైతే కానే కాదు, ఉద్దేశపూర్వంగా చేసిందని చెప్పేసి అంటుండగా వీడేంటి అదే పాయింట్ని తా లాగదీస్తున్నానని చెప్పేసి అంబిక అంటూ ఉంటుంది. తెలుసుకునేదాకా ఊరుకోరేంటి అని చెప్పేసి అంటుండగా ఊరుకోను, చారుకేశ మామయ్య ఇంట్లో ఉన్న సీసీ కెమెరా ఫొటోస్ అన్ని తీసుకురా అని చెప్పేసి ఇక చారుకేశ చెప్తాడు విహారి. విహార్ని బుక్ చేద్దాం అనుకుంటే నేను బుక్ ఎలా ఉన్నా అని చెప్పేసి అంటుండగా చారుకేశ వెంటనే సీసీ కెమెరా తీసుకొస్తాడు కదా. ఇక లక్ష్మి గదిలో వెళ్ళే వరకే ఉంటుంది అక్కడ మొత్తం ఇక కట్ చేసినట్టుగా ఉంటుంది. మరోవైపు అంబిక భయపడుతూ ఉండగా ఇక సీసీ కెమెరాలో అంబిక కనిపించపోయేసరికి ఇక కాస్త కూలైపోతుంది. మరి విహారి నిజాన్ని ఎలా బయట పెడతాడనేది అప్కమింగ్ రివ్యూలో తెలుసుకుందాం. మిస్ కాక.